లాస్ట్ టూ వీడియోస్లో మనం సచివాలయం త్రీ పాయింట్ వన్ నోటిఫికేషన్ గురించి ఓవర్వ్యూ చూసాం. అలాగే సెకండ్ వీడియోలో దానికి సంబంధించిన ఏ డిపార్ట్మెంట్లో ఏ నోటిఫికేషన్, ఏ పోస్టులు వస్తాయనే దాని గురించి కూడా చూసాం కదా. అయితే ఈ వీడియోలో మనం ఏపీ సచివాలయం వార్డ్ అండ్ గ్రామ సచివాలయం త్రీ పాయింట్ ఓలో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందనే దాని గురించి ఒక ఓవర్ వ్యూ అయితే ఇస్తాను మీకు. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకైతే రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది ఫస్ట్. ఈ రిటన్ టెస్ట్ ఎలా ఉంటుందంటే మనకి ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ అయితే అడుగుతారన్నమాట. ఇది ఎగ్జామ్ అనేది ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్. దీంట్లో నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ వచ్చేసి మనకి ఒక ఒక మార్కు మనకి రాంగ్ పెడితే దానికి zero point two five negative అయితే ఉంటుందన్నమాట. తర్వాత మ్యాక్సిమం సిలబస్ వచ్చేసి మనకి ఆప్టిట్యూడ్, రీజనింగ్, జనరల్ స్టడీస్, ఇంకొన్ని సబ్జెక్ట్స్లో ఇంకొన్ని డిపార్ట్మెంట్ పోస్టులో మనకి సివిల్ సంబంధించిన వాటికైతే, అంటే ఇంజనీరింగ్ సంబంధించిన సివిల్, మెకానికల్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం చదవాల్సి అయితే ఉంటుంది. సిలబస్ గురించి మాట్లాడుకునేటప్పుడు దాని గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మనకి రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. రిటన్ టెస్ట్ అనేది మనకి కట్ ఆఫ్ మార్క్స్ బేస్ అయి ఉంటుంది. ఈ కట్ ఆఫ్ మార్క్స్ మనకి కమిషన్ అయితే డిసైడ్ చేస్తారు. కట్ ఆఫ్ మార్క్స్ ఎంత ఉండాలి, కేటగిరీ మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా ఉండాలి. కేటగిరీ వైజ్గా అయితే కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. తర్వాత రిటన్ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళనైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారన్నమాట. అంటే రిటన్ టెస్ట్ తర్వాత మనకి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఎవరికి ఉంటుందంటే ఇది షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మనకి మెయిన్గా కావాల్సిన సర్టిఫికేట్స్ వచ్చేసి education certificate, caste certificate, residency certificate, I D proofs అయితే కావాలి. వీటిలో ఈ మొత్తం అయితే originals plus photo copies verification అయితే కావాలి. ఫోటో కాపీస్ కూడా కావాలి, ఒరిజినల్స్ కూడా కావాలన్నమాట. ఆ తర్వాత ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కొన్ని పోస్టులకు మాత్రమే, అన్ని పోస్టులకి అయితే ఈ ఇంటర్వ్యూ అయితే ఉండదు. కొన్ని పోస్టులకు మాత్రమే ఈ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ కూడా మనకి కమ్యూనికేషన్ మీద, తర్వాత సబ్జెక్ట్ నాలెడ్జ్ మీద అయితే ఈ ఇంటర్వ్యూ అయితే జరిగింది. కొన్ని పోస్టులు మాత్రమే. మనం ఫర్దర్ వీడియోస్లో ఏ పోస్టులకి ఇంటర్వ్యూ ఉంటుంది, ఏ పోస్టులకి ఇంటర్వ్యూ కా ఉండదు అనే దాని గురించి కూడా చెప్తాను. మీకు కావాలంటే కావాలంటే కామెంట్ అయితే ఇచ్చేయండి. తర్వాత డైరెక్ట్గా మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ తర్వాత రిటన్ ఎగ్జామ్లో ఎవరైతే వాళ్ళకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత కొన్ని పోస్టులకి అయితే మనకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. ఆ తర్వాత ఈ మెరి ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిజర్వేషన్ రూల్స్ అప్లికేబుల్ అయితే అవుతాయి. రిజర్వేషన్ బేస్ మీద అయితే మనకి ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట.
Final selection notified by commission నుంచి అయితే మనకి ఈ ఫైనల్ నోటిఫికేషన్ అయితే నోటిఫైడ్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇది అయిపోయిన తర్వాత మెడికల్ ఫిట్నెస్ కూడా కొన్ని పోస్టులకి అయితే ఉంటుందన్నమాట. సర్టెన్ పోస్ట్ అని ఉంది కదా, కొన్ని పోస్టులకి, అన్ని పోస్టులకు ఉంటుందని నేనైతే చెప్పట్లేదు. కొన్ని పోస్టులు మాత్రమే ఈ మెడికల్ ఫిట్నెస్ కూడా మీరు చేయాల్సి అయితే ఉంటుంది, సర్టిఫికేట్స్ కూడా. ఆ తర్వాత candidates must meet physical health and standards. క్యాండిడేట్స్కి కొన్ని పోస్టులకి ఫిజికల్ హెల్త్, ఫిజికల్ స్టాండర్డ్స్ అయితే ఉండాలి. మనం సెలెక్ట్ అయిన తర్వాత మనకి ప్రాబిబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. Selected candidates appointed on probation period. ఈ పర్ఫార్మెన్స్ ఈ ప్రాబిబేషన్ పీరియడ్లో మనకి మన పర్ఫార్మెన్స్ని రివ్యూ చేసి ఇటు ఇప్పుడే ఈ జరిగే డ్యూరింగ్ ప్రాబిబేషన్ పీరియడ్లోనే మనకి ఒక రివ్యూ అనేది చేస్తారనమాట. పర్ఫార్మెన్స్ మన పర్ఫార్మెన్స్ ఎలా ఉందని మన రివ్యూని బట్టి మనకైతే పర్మనెంట్ పోస్ట్ అనేది వాళ్ళైతే ఇవ్వటం అయితే జరిగిద్ది. సో ఆ తర్వాత చివరిలో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది దీంట్లో అయితే ఎలాంటి ఫేక్ అయితే ఏమి ఉండదు, ట్రాన్స్పరెన్సీగా అయితే జరిగిద్ది. మెరిట్ బేస్డ్ సెలెక్షన్. ఆ తర్వాత any false documents will be lead to disqualified. మనం ఏమైనా ఫేక్ సర్టిఫికేట్స్ పెడితే ఇది ఖచ్చితంగా డిస్క్వాలి డిస్క్వాలిఫై అవటమే కాదు, మనకైతే క్రిమినల్ కేసెస్ కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఏపీ సచివాలయం వార్డు గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన త్రీ పాయింట్ ఓ నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే ఇది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకొని నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఈ వీడియోని అందరూ ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. Thank you for watching.